హలో అండి, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ వీడియోలో మనకు రెసిపీ వచ్చేసి అయితే saggubiyamతో పాయసం ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. చాలా ఈజీ వేలో అనమాట. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ ఫస్ట్ అయితే నేనైతే కొంచెం అయితే saggubiyam అయితే తీసుకుంటున్నాను. చిన్న కప్పుతోటి అయితే ఒక కప్ వరకు అయితే ఉంటాయి అనమాట. ఇది వచ్చేసి చూసా కదా, ఇక్కడైతే నేను మనకి సగ్గుబియ్యంలో 2 టైప్స్ ఉంటాయి కదా, ఒకటి వచ్చేసి కొంచెం బిగ్ సైజు, ఒకటి కొంచెం స్మాల్ సైజు. ఇక్కడ నేనైతే ఇలాగా చిన్న చిన్న saggubiyam అయితే తీసుకున్నాను అనమాట. చిన్న కప్పు ఒక కప్ అయితే తీసుకున్నాను. ఇవైతే వాటర్లో ఒక 2-3 టైమ్స్ అయితే మంచిగా అయితే వాష్ చేసేసుకొని కొంచెం వాటర్ పోసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. సోక్ చేసుకోవాలి. అవి మ్యాక్సిమం మనకి 15 మినిట్స్ వరకు అయినా మంచిగా సోక్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇలాగ ఒకటి ప్యాన్ పెట్టుకొని అందులో అయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అయితే గీ అయితే వేసుకున్నాను. గీ హీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకున్నాను అనమాట. కొంచెం జీడిపప్పు, కొంచెం ద్రాక్ష అయితే వేసుకున్నాను. మీరు ఇంకా బాదమైనా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే ఈ 2 అయితే యాడ్ చేసుకున్నాను. వీటిని మనమైతే గీలో మంచిగా ఫ్రై చేసేసుకొని ఇలా పక్కకు తీసేసుకోవాలన్నమాట. మళ్ళీ సేమ్ అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకొని మనం ముందుగా సోక్ చేసి పెట్టుకున్నాం కదా saggubiyam, వాటిలో అయితే ఇప్పుడు మనకి గీ హీట్ అయిపోయిన తర్వాత అయితే ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. వీటిని మనమైతే ఈ గీలో అయితే కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. జస్ట్ కొంచెం ఆ నెయ్యి ఫ్లేవర్ అని మనకి saggubiyamకి పడితే సరిపోతుంది. కొద్దిసేపు ఆ గీలో ఇలాగైతే ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అయితే మనము మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. కాచి చల్లార్చిన మిల్క్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూసా కదా, ఇక్కడ కాచి చల్లారిపోయినా పర్వాలేదండి, సైడ్కి అయితే కాచి పెట్టుకున్నాను అనమాట. కొంచెం మనకి ఫాస్ట్గా అయిపోతుంది కదా, ఇందులో మనం పచ్చిపాలు పోసేస్తామంటే కొంచెం టైం పడుతుంది కదా, అందుకని సైడ్ అయితే ఒక బౌల్లో మిల్క్ అయితే హీట్ చేసి పెట్టేసుకొని అవి అయితే యాడ్ చేసుకున్నాను. ఒకసారి అలా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలన్నమాట. చాలా ఫాస్ట్గా మనకి saggubiyam అనేది మంచిగా అయితే చాలా ఫాస్ట్గా మనకి బాయిల్ అయిపోతాయి అనమాట. చూసా కదా, మనకి saggubiyam అయితే మంచిగా అయితే మనకి ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి అయితే హాఫ్ కప్ అయితే బెల్లం పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ మాకైతే హాఫ్ కప్ అయితే సరిపోతుంది అనమాట. కొంచెం స్వీట్ తక్కువే తింటాం కాబట్టి హాఫ్ కప్ అయితే సరిపోతుంది. బెల్లం వేసిన తర్వాత మనము లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. లేకుంటే మనం మిల్క్ బెల్లం యాడ్ చేసాం కదా, మనకి పాలు విరిగిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. అందుకని చెప్పేసి మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే జస్ట్ ఆ బెల్లం కరిగించేంత వరకు అయితే బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి అయితే ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలానే మనం ముందుగా మిక్స్ చేసి ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి కానీ వేసేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని ఒక 2-3 సెకండ్స్ అలా ఉంచేసిన తర్వాత స్టవ్ వేసి ఆపేసుకున్నామంటే మనకైతే టేస్టీ టేస్టీ sago payasam అయితే రెడీ అయిపోతుంది. చూసా కదా మనకైతే చూడడానికి ఎంత బాగుందో. ఇప్పుడు మనమైతే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఇంకా మీరు ఎవరన్నా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా వీడియోస్ కన్నా నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి.
ఇక్కడైతే ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాను అనమాట. చూసే కదా మనకైతే ఎంత కలర్ఫుల్గా ఉందో. ప్రజెంట్ ఇప్పుడు నాకు మళ్ళీ చూస్తుంటే మళ్ళీ నోరు ఊరిపోతుంది అనమాట, అంత బాగుండింది టేస్ట్ అయితే. మనం నార్మల్గా payasam చేసుకుంటాం కదా, అందులో మనము సేమియా అవన్నీ యాడ్ చేసుకుంటాము. సేమియా లేకుండా కానీ ఇలా చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. అలానే ఈజీ ప్రాసెస్. ఇంకా ఎప్పుడైనా సడన్గా మనం ఎప్పుడైనా ఫెస్టివల్స్ అవి వచ్చినప్పుడు ఫాస్ట్గా ఏమైనా ప్రసాదం ప్రిపేర్ చేయాలనుకున్నా సరే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. టేస్ట్గా మనకు అంతే బాగుంటుంది. మనకి ఇది ఎంతసేపు అయినా గట్టిపడదు అనమాట, ఈ కన్సిస్టెన్సీలోనే ఉంటుంది. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేసేయండి. అలానే వీడియో కనుక లైక్ చేయండి. Bye bye friends, thank you for watching.